Welcome to Sweety Kitchen. ఈరోజు వ్రతం రోజు అమ్మవారికి నైవేద్యానికి ప్రిపేర్ చేసుకోవడానికి పులిహోర రెసిపీని అయితే చూపిస్తున్నాను. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ప్రిపేర్ చేసే విధానం: ఒక కుక్కర్లోకి 3 గ్లాసుల బియ్యం అయితే తీసుకుంటున్నాను. గ్లాస్కి 2 గ్లాసుల చొప్పున 6 గ్లాసుల వాటర్ వేసేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకొని 1 టీ స్పూను నూనె వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టేసి 3 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్నామంటే అన్నం అనేది పర్ఫెక్ట్గా పొడి పొడిగా వస్తుంది. అన్నం ఉడికిలోపు ఇక్కడ మిగతా ప్రాసెస్ అంతా చేసేద్దాం. ఒక బౌల్లోకి చింతపండు తీసుకొని అందులో వేడి నీళ్ళు వేసేసుకోవాలి. వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల చింతపండు గుజ్జు అనేది తొందరగా సపరేట్ అవుతుంది. పెనం పెట్టేసుకొని పొయ్యి మీద అందులో 1 టీ స్పూను పెసరపప్పు, అర టీ స్పూను మెంతులు, అలాగే 1 టీ స్పూను ధనియాలు, జీలకర్ర, అలాగే నువ్వులు కూడా వేసుకోవాలి. అర టీ స్పూను ఆవాలు కూడా వేసేసుకొని వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. వీటన్నిటిని మాడనివ్వకండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. మీడియం ఫ్లేమ్లోని దోరగా వేయించుకొని పౌడర్ అయితే చేసేసుకోవాలి. అన్నం కూడా ఇక్కడ ఉడికి పైన విజిల్ గాలి కూడా పోయిందండి. ఓపెన్ చేసి చూపిస్తున్న పొడి పొడిగా అన్నం అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి చూడండి అన్నం ఎలా వచ్చిందో పొడి పొడిగా. కొద్దిగా చల్లారిందంటే ఇంకా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనము అన్ని పప్పులు వేయించుకొని పౌడర్ చేసుకుని ఉంటాం కదా, ఆ పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే పసుపు ఇప్పుడే వేసుకోవచ్చు, లేదంటే తర్వాత పోపులో కూడా వేసుకోవచ్చు. నేనైతే పోపులో వేసుకుంటాను. పొయ్యి మీద కడాయి పెట్టుకొని నూనె వేసేసుకొని అందులోని మినపప్పు, పచ్చిశనగపప్పు, వేరుశనగ గుళ్ళు, అలాగే ఆవాలు, జీలకర్ర వేసుకొని పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకోవాలి. ఇందులోని పచ్చి కరివేపాకు, అలాగే ఎండు మిరపకాయలు కూడా వేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఈ విధంగా ఎండు మిరపకాయలు కొద్దిగా ఎక్కువ వేసుకోండి ఉంటే, నేను పిల్లలకి కారం వద్దని తగ్గించాను. ఇందులోనే టీ స్పూన్ పసుపు వేసేసుకొని పోపుని బాగా వేయించుకోవాలి. అలాగే ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ వేసే వీడియో క్లిప్ అయితే మిస్ అయింది, కనిపించలేదు ఇందులో. ఈ విధంగా పోపు వేగిన తర్వాత ఇందులోని చింతపండు గుజ్జు వేసేసుకోవాలి సరిపడా. ఇప్పుడు చింతపండు గుజ్జు అనేది బాగా ఉడికించుకోవాలండి. ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్నామంటే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. చూడండి, ఈ విధంగా ఆయిల్ మొత్తం సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపు మొత్తానికి మనము ఉడికించి మసాలా పౌడర్ వేసి మిక్స్ చేసి పెట్టిన అన్నంలోకి వేసేసుకోవాలి.
ఈ విధంగా పోపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, రెడీ అయిపోయింది కదా. టెంపుల్ స్టైల్లో పులిహోర రెసిపీ అయితే రెడీ అయిపోయింది. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి. వీడియో చూసి అలాగే వెళ్ళకుండా మీకు ఏమనిపించింది అన్నట్టు మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. Thank you for watching. Bye.